ఈ వీడియో మనకు నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం పూడిపర్తి గ్రామం నుంచి బ్రదర్ జీవన్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు రెండు మంచి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పసిమిగల బూడిద మైల, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు, బరువు చూసుకున్నట్లయితే మూడు నుంచి మూడున్నర కేజీ మధ్యలో ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఐదు వేల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే బొంగు తెలుపుల కాకిడేగా, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మూడు కేజీలు ఉండొచ్చు. దీని వయసు చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.